నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కనిష్టంలో గరిష్టం అనే ఓ చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ 11/4/2025లో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. బోర్డింగ్ పాస్ తీసుకుని నేను మా ఆవిడ బెంగళూరు విమానం ఎక్కి కూర్చున్నాం. ఫ్లైట్ బయలుదేరటానికి ఇంకా 10 నిమిషాల సమయం ఉంది. అంతలోనే ఫుల్ సూట్లో ఉన్న ఒక యువకుడు వచ్చి నా పక్క సీట్లో కూలబడి తన కోటు జేబులో నుంచి చిన్న టేపు బయటికి తీశాడు. మా సీట్లకి మా ముందు వరుసలో సీట్లకి మధ్యన ఖాళీ ఎంతుందో కొలిచాడు. తర్వాత లేచి నిలబడి పైభాగంలో లగేజ్ క్యారియర్ మందం ఎంతుందో కొలిచి చిన్న నోట్ ప్యాడ్ మీద రాసుకున్నాడు. అతని ప్రవర్తన నాకు వింతగా తోచింది. ఎక్స్క్యూజ్ మీ, మీరు అలా కొలతలు ఎందుకు తీసుకుంటున్నారు అంటూ మెల్లగా అడిగాను. I am space consultant doctor Meghanath అంటూ కుడి చెయ్యి ముందుకు చాపి కరచాలనం చేశాడు. I'm Rajesh, lecturer, ఈమె నా శ్రీమతి సీత అంటూ ఉంటే సీత నా మీదుగా ముందుకు వంగి అతనికి నమస్కరించింది. స్పేస్ కన్సల్టెంటా అంటే అంతరిక్షంలోకి వెళ్లే వాళ్ళకి ఆరోగ్యానికి సంబంధించి శిక్షణ ఇస్తారా అంటూ అడిగాను అతని వంక అనుమానంగా చూస్తూ. నా ప్రశ్నకు అతను పడి పడి నవ్వాడు. స్పేస్ అంటే ఆ అంతరిక్షం స్పేస్ కాదండి, ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని లేదా స్థలాన్ని మనం స్పేస్ అని పిలుస్తాం కదా, అలాంటి స్పేస్ అన్నమాట. కనిష్ట ప్రదేశాన్ని కూడా గరిష్ట ప్రయోజనాలకు వినియోగించడం ఎలాగా అనే విషయం మీద రీసెర్చ్ చేసి మిచిగాన్ యూనివర్సిటీలో డాక్టరేట్ అందుకున్నాను అంటూ మాటలాపాడు. ఆ కొలతలు ఎందుకు తీశారు అంటూ మళ్ళీ అడిగాను. నేను కామాక్షి ఎయిర్లైన్ సంస్థ వారికి, అంటే ఇప్పుడు మనం ప్రయాణిస్తున్న ఈ విమాన సంస్థ వాళ్ళకి స్పేస్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. ఈ ఎయిర్లైన్స్ వారి విమానాల్లో లభ్యమయ్యే ఖాళీ జాగాని ఆర్థికంగా లబ్ధి పొందేలా వినియోగంలోకి తీసుకురావటం అనే దాని మీద నేను పరిశోధన చేస్తున్నాను అన్నాడు. కామాక్షి ఎయిర్లైన్స్ పేరు తన చెవిన పడింది కాబోలు మా ఆవిడ తాను తదేకంగా చూస్తున్న వాట్సాప్లో నుంచి బయటపడి మేఘనాథ్ వంక ఆశ్చర్యంగా చూస్తూ, నా దగ్గర మీ కంపెనీ షేర్లున్నాయి, వాటి రేటు పెరుగుతుందంటారా అంటూ అడిగింది. మా ఆవిడకి షేర్ల పిచ్చి. స్టాక్ మార్కెట్లో గత 4 సంవత్సరాలుగా 50,000 వరకు పోగొట్టుకుంది. అయినా పోయిన చోటనే వెతుక్కోవాలనే సూత్రం మీద గట్టి నమ్మకంతో షేర్ మార్కెట్ను పట్టుకుని వదలటం లేదు. ఈ మధ్యనే పబ్లిక్ ఆఫర్కు వచ్చిన ఈ కామాక్షి ఎయిర్లైన్స్ వాళ్ళ 10 రూపాయలు ముఖ విలువ గల షేర్లు ఆమెకు 500 షేర్ల వరకు అలాట్ అయ్యాయి.
ఆ తప్పకుండా పెరుగుతుంది. ఇప్పుడు 12 రూపాయలు పలుకుతున్న షేర్ ఒక ఏడాది ఆగితే ఖచ్చితంగా 50 రూపాయలు అవుతుంది అన్నాడు ధీమాగా. మా ఆవిడ ముఖం ఆనందంతో మెరిసింది. నిజంగానా? అయితే మరిన్ని షేర్లు ఈ రేట్లో సెకండరీ మార్కెట్లో కొనమంటారా అంటూ అడిగింది. ఆవిడ ముఖంలో ఆతృత చూస్తే ఈ విమానంలో కూర్చుని ఉండగానే షేర్ల బ్రోకర్కి ఫోన్ చేసేలా కనిపించింది. నా అంచనా ఇంతవరకు తప్పలేదు, మీరు వీలైనన్ని షేర్లు కొనుక్కోండి, ఏడాది తర్వాత లాభాలే లాభాలు అన్నాడు. అంతలోనే దయచేసి మీ సీటు బెల్టులు పెట్టుకోండి, విమానం టేక్ ఆఫ్కు సిద్ధమవుతోంది అంటూ హెచ్చరిక వినిపించింది. నేను సీటు బెల్ట్ పెట్టుకుంటూ, అంత ధీమాగా ఎలా చెప్పగలరు అంటూ అడిగాను. నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఈ కామాక్షి ఎయిర్లైన్స్ కంపెనీ వారికి ఇటువంటి A320 రకం బోయింగ్ విమానాలు మొత్తం 8 ఉన్నాయి. ఒక్కో దానిలో 150 చొప్పున 1200 సీట్లు మొత్తం కెపాసిటీ ఉంది. ప్రతి విమానంలోనూ అదనంగా మరింత మందిని ఎక్కించుకొని గమ్యాలకు చేర్చగలిగితే ఎయిర్లైన్స్ లాభదాయకత బాగా పెరుగుతుంది అంటూ ఉంటే నేను అతని మాటలకు అడ్డుపడుతూ, ఇప్పటికే కిక్కిరిసిపోయిన సీట్లతో నిండిపోయి లోపల కూర్చుంటే ఊపిరాడనట్టుగా ఉంటుంది. విండో సీటుకు వెళ్లాలంటే పీతలా పక్క పక్కగా నడుస్తూ వెళ్లాల్సి వస్తుంది. సీటు బెల్ట్ కట్టుకోకపోయినా ముందుకు పడిపోలేనంత దగ్గరగా ముందు వరుస సీట్లు మన మొహాల మీదకున్నాయి. ఇంకా ఎక్కడ వేసేస్తారు సీట్లు? ఒకరి ఒళ్ళో ఇంకొకరిని కూర్చోబెడతారా అంటూ కాస్త వెటకారంగా అడిగాను. అసాధ్యాన్ని సుసాధ్యం చేయటమే మా స్పేస్ కన్సల్టెంట్ల పని అంటూ మేఘనాథ్ చిన్నగా వెకిలిగా నవ్వాడు. అతని పొగరుబోతు సమాధానానికి వెకిలి నవ్వుకు నాకు చిరాకెత్తింది. ఆయన ఈ విషయం మీద రీసెర్చ్ చేసి డాక్టరేట్ సంపాదించారని చెప్తున్నారు కదా, ఆయన అంత నమ్మకంగా చెప్తున్నారంటే ఆయన పద్ధతులేవో ఆయనకు ఉంటాయి అంటూ మెల్లగా గొణుగుతూ మేఘనాథ్కు వత్తాసు పలికింది మా ఆవిడ. అదే ఈ ఇరుకు విమానంలో 150 మంది కంటే ఇంకా ఎంతమందిని ఎక్కువ ఎక్కించగలరు, ఎలా ఎక్కించగలరు, ఎక్కించి ఎవరి నెత్తి మీద కూర్చోబెడతారు, ఆ పద్ధతులేవో చెప్పమని ఆయన అడుగుతున్నాను అంటూ మేఘనాథ్ వంక చూశాను. అతడు చిద్విలాసంగా నవ్వుతూ, ప్రతి విమానంలో అదనంగా ఇంకొక 27 మందిని ఎక్కించవచ్చు. ఎస్, ఆ మేరకు నేను ఎయిర్లైన్స్ సంస్థ ఎండీ గారికి మాట ఇచ్చాను అన్నాడు దృఢంగా. విమానం పూర్తిగా గాలిలోకి లేచింది. మీ సీటు బెల్టులు ఊడదీసుకోవచ్చు అంటూ ప్రకటన వినిపించింది. మా ఆవిడ తన సెల్లోని క్యాలిక్యులేటర్ మీద చకచకా ఏవేవో లెక్కలు కట్టి, my God, మీరు చెప్పేదే నిజమైతే 2 ఏళ్లలో ఎయిర్లైన్స్ వారు బోనస్ షేర్లు ఇచ్చినా ఆశ్చర్యపడనక్కర్లేదు అంది ఎంతో సంతోషంగా ముఖం పెట్టి. ఆయన గారు చెప్పటానికి నువ్వు గాల్లో లెక్కలు కట్టడానికి మీ ఇద్దరికి సరిపోయింది అని కేవలం మా ఆవిడకు మాత్రమే వినిపించేలా సణిగి మేఘనాథ్ వంక తిరిగి, ఇంకా 27 మందిని ఈ విమానంలో ఎక్కిస్తారా? అలా ఎక్కించుకున్న విమానం బెంగుళూరుకు నేల మీద పరిగెడుతూ వెళ్తుందా లేక గాలిలోకి లేచి ఎగురుతూ వెళ్తుందా అంటూ అడిగాను. ఎగతాళితో కూడిన నా స్వరానికి ఈసారి అతని ముఖం సీరియస్గా మారిపోయింది.
చూడండి, ఈ A320 రకం విమానం బరువు 64 టన్నులు. ఈ బరువును బట్టి ఇంకా దీని ఇంజన్ల శక్తిని బట్టి దీని టేక్ ఆఫ్ కెపాసిటీ 86 టన్నులుగా తయారీదారులు నిర్ణయించారు. అంటే ఈ ఖాళీ విమానాన్ని 22 టన్నుల వరకు లోడ్ చేయొచ్చును అంటూ కొంతసేపు మాటలాపి తర్వాత మళ్ళీ చెప్పడం ప్రారంభించాడు. ఈ విశాఖ నుండి బెంగళూరు చేరుకోవటానికి మన విమానానికి సుమారు 3 టన్నుల ఇంధనం లోడ్ చేయాలి. 150 మందికి అనుమతించే లగేజీ బరువు సుమారు 3.75 టన్నులు. మనుషుల బరువు మొత్తం సుమారు 12.75 టన్నులు. అంటే మొత్తం అంతా కలిసి 19.5 టన్నులు. ఇంకా మన చేతిలో 2.5 టన్నుల బరువును విమానంలో లోడ్ చేయగలిగే అవకాశం ఉందన్నమాట. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే ఇంకో 27 మందిని మనం గమ్యం చేర్చవచ్చు. తద్వారా సగటున ఒక్కో ట్రిప్పుకు 1,00,000 రూపాయల అదనపు ఆదాయం వస్తుంది. ఈ విధంగా వాళ్లకున్న మొత్తం ఫ్లీట్ యొక్క వినియోగ శక్తిని గరిష్టంగా పెంచగలిగితే కనీసం ఏడాదికి మరొక 40 కోట్ల ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది అంటూ మాటలాపి గర్వంగా నా వంక చూశాడు. ఈ మాటలన్నీ నా మీదుగా వంగి మరీ చెవులు రిక్కించి వింటున్న మా ఆవిడ ముఖం ఒక్కసారి మతాబాలా వెలిగిపోయింది. రేపే కామాక్షి ఎయిర్లైన్స్ వాళ్ళవి మరొక 1000 షేర్లు కొనేస్తాను అంది మా ఆవిడ మేఘనాథ్ వంక కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ. కోడిగుడ్లను పిల్లలంటూ లెక్క పెట్టకూడదు, అవి పొదగబడ్డ తర్వాత పిల్లలవుతాయి, అది మర్చిపోకు అంటూ మా ఆవిడ చెవిలో గొణిగాను. తర్వాత మేఘనాథ్ వంక తిరిగి, పశువుల్ని ట్రక్కుల్లోకి ఎక్కించి తీసుకువెళ్ళటానికి కూడా ట్రాన్స్పోర్ట్ ఆఫ్ యానిమల్స్ రూల్స్ 2001 ప్రకారం ఒక ట్రక్కులో 6 కంటే ఎక్కువ పశువుల్ని తీసుకువెళ్ళకూడదు. పశువులు భయపడకుండా నిరోధించడానికి ఇంజిన్ వైపుకు కాకుండా రెండో వైపుకు చూసేలా వాటిని నిలబెట్టాలి. ట్రక్కులో ఒక అటెండెంట్ ఉండాలి. జంతువులను తరలించడానికి అంత పకడ్బందీగా రూల్స్ ఉన్నాయి కదా, అలాంటిది మరి ఇంకా ఇంతమంది మనుషుల్ని విమానంలో కోరటానికి ఏవియేషన్ రూల్స్ ఒప్పుకుంటాయా? సాలోచనగా అతని వంక చూస్తూ అడిగాను. ఇంతమందిని మాత్రమే ఎక్కించాలని ఎక్కడా రూల్ లేదు. అది అలా ఉంచితే మన వరుసకి ముందు వరుసకి మధ్యలో సుమారు 6 అంగుళాలు ఖాళీ జాగా ఉంది కదా. మన కాలి ముణుకులు పెట్టుకునేందుకు 5 అంగుళాలు సరిపోతుంది, మిగతా అంగుళం ఖాళీగా ఉండిపోతుంది. అందువలన ప్రతి వరుసకి అలాంటి ఒక్కో అంగుళం కలిపితే 25 వరుసలకి 25 అంగుళాల జాగా మన చేతిలోకి వస్తుంది. అంటే వరుసల మధ్యలో ఖాళీ తగ్గించడం ద్వారా మరొక వరుస ఏర్పాటు చేస్తే మరొక 6 మంది కూర్చునేందుకు సీట్లు ఏర్పాటు చేయొచ్చు అంటూ ఉంటే అతని మాటలకు అడ్డం పడ్డాను. ఇప్పటికే విండో సీటుకు వెళ్ళటానికి పక్క పక్కకు నడవాల్సి వస్తుంది కదా, ఖాళీ ఇంకా తగ్గించేస్తారా అంటూ ఆశ్చర్యం ప్రకటించాను.
ఎందుకంత ఆశ్చర్యపోతారు? పక్క పక్కకి మైళ్ళు నడుస్తున్నారా, కిలోమీటర్లు నడుస్తున్నారా? ఒక సీటు దాటి అవతల సీటు దగ్గరకు వెళ్ళటానికి ఒక్క అడుగు పక్కకు వేయలేరా? అలా పక్కకు నడవటం ద్వారా పక్కటెముకలు గట్టిపడతాయని యోగశాస్త్రం చెప్తోంది. ఇంకా ఇరు వరుసల మధ్యలో ఉండే కారిడార్లో సులువుగా 12 మందిని ఒకరి వెనక ఒకరిని సిటీ బస్సుల మాదిరి నిలబెట్టి తీసుకువెళ్ళొచ్చు. అలా నిలబడి ప్రయాణించే వాళ్ళకి 20% డిస్కౌంట్ ఇస్తాం అన్నాడు. ఫ్లైట్లో నిలబడి వెళ్ళటానికి జనం ఒప్పుకుంటారా అడిగాను. అబ్బా, మీకు అన్నిటికీ అనుమానాలే. బస్సుల్లో స్త్రీలకు ఫ్రీ అనగానే నిత్యము కారులో తిరిగేవాళ్ళు కూడా సిటీ బస్సులు ఎక్కేసి పైన రాడ్డు పట్టుకుని నిలబడి గంటల తరబడి ప్రయాణం చేస్తున్నారు కదా. విమానంలో కూడా సీలింగుకి ఒక స్టీల్ రాడ్డు వేయించేసి దానికి ముఖమల గుడ్డలతో హ్యాంగర్లు ఏర్పాటు చేయిస్తాను. 20% డిస్కౌంట్ అనగానే స్టాండింగ్ టిక్కెట్లకు జనం ఎగబడతారు తెలుసా అన్నాడు మేఘనాథ్. వాకింగ్ కారిడార్లో అలా మనుషులు అడ్డంగా నిలబడితే కాఫీ ట్రాలీ ఎలా తోసుకు వెళ్తారు అంటూ అనుమానం వ్యక్తం చేశాను. Very simple. ముందు భాగం నుంచి ఎయిర్ హోస్టెస్ స్నాక్స్ని, కాఫీ కప్పుని ఏ సీట్లో వారికి అందించాలో చెప్పి స్టాండింగ్లో ఉన్న మొదటి వ్యక్తికి ఇస్తే వాళ్ళు ఒకరి నుంచి ఒకరు వెనక్కి పాస్ ఆన్ చేస్తారు. స్టాండింగ్ ప్యాసింజర్లకు 20% రాయితీ ఇస్తున్నామంటే వాళ్ళకు మనం సుమారు 1000 రూపాయలు మిగులుస్తున్నాము. డబ్బులు ఉత్తినే రావు కదా. కాకపోతే స్టాండింగ్ వరుసలో ముందు నిలబడటానికి మాత్రం 1000 రూపాయలు అదనంగా వసూలు చేస్తాము. ఎందుకంటే వాళ్ళకి గగన సఖులు బాగా దగ్గరగా ఉండటమే కాకుండా వాళ్ళ మందస్మిత సుందర వదనార విందాలను అతి దగ్గరగా తిలకించే అవకాశంతో పాటు వారి నుంచి కాఫీ కప్పులను వేళ్లు తాకిస్తూ అందుకుని వెనక వాళ్ళకిచ్చే అవకాశం కూడా కలుగుతుంది. అందుకని ఆ పొజిషన్కి కుర్రకారు దగ్గర నుంచి చాలా డిమాండ్ ఉంటుందని నా అభిప్రాయం. మరి డిమాండ్ పెరిగితే ఆ ఒక్కటి పొజిషన్ వేలం వేసి ఎవరు ఎక్కువకు పాడుకుంటే వారికి ఇస్తామన్నమాట అన్నాడు మేఘనాథ్ తాపీగా. సరే, అక్కడికి 18 మంది అయ్యారు, మరి మిగిలిన 9 మంది సంగతి అంటూ అడిగాను. మీరు మీ శ్రీమతి వైపు తిరిగి ఆ విండోలో నుంచి అవతలికి చూడండి, ఏం కనిపిస్తోంది మీకు అంటూ అడిగాడు. ఏం కనిపిస్తుంది? శూన్యాకాశం. ఇంకొంచెం ముందుకు వంగి చూస్తే విమానం రెక్క కనిపిస్తుంది అంతే అన్నాను. స్పేస్ కన్సల్టెంట్కి మామూలు మనిషికి తేడా అక్కడే. మీకు శూన్యాకాశం కనిపిస్తోంది, కానీ నాకు అక్కడ డబ్బు కనిపిస్తోంది. ఆ విమానం రెక్క నాకు విక్రమార్కుడి బంగారు సింహాసనంలా కనిపిస్తోంది. ఆ రెక్క మీద 4 కుర్చీలు, అవతల రెక్క మీద మరొక 4 కుర్చీలు ఫిక్స్ చేయించి 8 సీట్లకి 40% రాయితీ ఇద్దాం అనుకున్నాను అంటూ ఉంటే నేను అతని మాటలకు విస్తుపోతూ, విమానం రెక్కల మీద ఎవరైనా కూర్చుని ప్రయాణించగలరా ఆశ్చర్యంగా అడిగాను.
ఎందుకు ప్రయాణించలేరు? మీరు ఇందాక చెప్పారు కదా, పశువుల ముఖం ట్రక్ ఇంజన్ వైపు కాకుండా వెనక వైపు ఉండేలా నిలబెడతారని. అలాగే మనుషులకు కూడా ముఖం మీద గాలి ఒత్తిడి లేకుండా వెనక్కి తిరిగి కూర్చునేలా ఏర్పాటు చేద్దామని అనుకున్నాను. కానీ ఏవియేషన్ సేఫ్టీ కమిటీ వారు ఒప్పుకోలేదు. అందుకని మన నెత్తి మీద ఉన్న పొడవైన లగేజ్ క్యారియర్లను మరింత వెడల్పు చేసి మందం పెంచి బెర్తుల్లాగా ఏర్పాటు చేస్తే అటో నలుగురిని ఇటో నలుగురిని మొత్తం 8 మందిని పొడవుగా నిలువుగా అందులో పడుకోబెట్టచ్చు. వీళ్లకు రాయితీ ఇవ్వనవసరం లేదు అన్నాడు. అలా అయితే మరి లగేజ్ ఎక్కడ పెట్టుకుంటారు అడిగాను. క్యాబిన్ లగేజ్ లిమిట్ ఇప్పుడున్న 7 కేజీల నుండి 3 కేజీలకు తగ్గించేస్తాము. ఆ బుల్లి బ్యాగు సీటు కింద పెట్టుకుంటారు, లేకపోతే ఒళ్ళో పెట్టుకుంటారు, సింపుల్ అన్నాడు. ఇదంతా నోరు తెరుచుకుని వింటున్న సీత, గ్రేట్, కామాక్షి ఎయిర్లైన్స్ షేర్లు ఒక ఏడాదిలో 50 కాదు 100 రూపాయలు దాటిపోయినా ఆశ్చర్యపోను అంది ఎంతో సంబరంగా ముఖం పెట్టి. బావుంది, 26 మందిని తీసుకువెళ్లే మార్గం ప్లాన్ చేశారు, మరి 27వ టికెట్ సంగతి ఏమిటి అంటూ అడిగాను వ్యంగ్యంగా. అదే ఆలోచిస్తున్నాను. కాక్పిట్లో కుడి మూలగా 15 అంగుళాల ఖాళీ జాగా ఉంది. ఒక మొక్కాలి పీట లాంటిది వేసి అక్కడ కూర్చోబెడదాం అనుకున్నాను. కానీ పైలట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు అందుకు ఒప్పుకోవటం లేదు. ఏం చెయ్యాలో తోచటం లేదు అన్నాడు. ఓరి నీ అఘాయిత్యం కోలా, కాక్పిట్లో కూడా ప్యాసింజర్లను కూర్చోపెడతావా అని మనసులో అనుకుంటూ ఆశ్చర్యంతో నోరు తెరుచుకుని మేఘనాథ్ వంకే చూస్తూ ఉండిపోయాను. మా ఆవిడ చొరవగా నా మీదుగా మేఘనాథ్ వైపుకు వంగి, ఏమండి నాకు ఐడియా వచ్చింది. అదిగో ఆ ముందు వైపు ఎడం మూలకు ల్యాబొరేటరీ ఉంది కదా, కమ్మోడు మూత మూసేసి దాని మీద ఒకరిని కూర్చోబెట్టొచ్చు. ఎవరికైనా అవసరం పడినప్పుడు అతడు బయటకు వచ్చి అవసరం పడిన వ్యక్తిని లోపలికి పంపిస్తాడు. మళ్ళీ ఆ మనిషి బయటకు వచ్చే వరకు ఇతడు అతడి ఖాళీ సీట్లో కూర్చుంటాడు. కాకపోతే ఈ టిక్కెట్కు 50% రాయితీ ఇస్తే బాగుంటుంది అంది సీత. మేఘనాథ్ గ్రేట్ ఐడియా అంటూ అరిచి సీత వంక నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ చదివి ఆనందించిన ప్రఖ్యాత కథా నవల రచయిత శ్రీ PVR Shivakumar గారు ఈ కథకు చక్కటి కొనసాగింపు రాశారు. ఇప్పుడు అది వినిపిస్తాను. ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కనిష్టంలో గరిష్టం కథ 2023లో రాసింది. 2024లోని స్వాతి పత్రికలో ఇప్పుడు వెలుగు చూసింది అని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే కామాక్షి ఎయిర్లైన్స్ వారు డాక్టర్ మేఘనాథ్ చేసిన స్పేస్ రీసెర్చ్ సిఫార్సులను తూచా తప్పక పాటించడమే కాక మరికొన్ని కొత్త నిబంధనలు కూడా అమలులోకి తెచ్చి 2 నెలలు దాటింది. నాకు అయిన అనుభవం చెబితే మీకు విషయం బోధపడుతుంది. మొన్న ఆఫీసులో ఒక అర్జెంటు మీటింగ్ ఉంటే బెంగళూరు వెళ్ళవలసి వచ్చింది. కామాక్షి ఎయిర్లైన్స్లో టికెట్ బుక్ చేసుకున్నాను. ఉదయం వెళ్ళి సాయంత్రమే తిరిగి రావటం కనుక ఒక్క ల్యాప్టాప్ తప్ప మరేమీ అవసరం లేదు అనుకున్నాను. మా ఆవిడ ఒప్పుకోలేదు.
ఒక్క జత బట్టలు, నాప్కిన్ తీసుకువెళ్ళండి, అక్కడ అనుకోకుండా ఏ వాన కురిసినా, లంచ్లో ఏ సాంబారో చొక్కా మీద ఒలికినా మార్చుకోవటానికి ఉంటాయి అంటూ ఒక బరువైన జీన్స్ ప్యాంటు చొక్కాతో పాటు ఒక టర్కిష్ టవల్ తెచ్చి బ్యాగులో సర్దేసింది. వాన సంగతి ఓకే, కానీ సాంబారు చొక్కా మీద ఒలకటం అన్న సూచన నాకు చిర్రు తెప్పించింది. ఎందుకంటే ఆ మధ్య ఒక బఫే భోజనంలో నా చేతిలోని ప్లేటు నా మీదే తిరగబడటం, అక్కడున్న ఆహుతులు నిర్దాక్షిణ్యంగా నవ్వటం, చిన్నపిల్లళ్ళ ఏమిటండి ఇన్నేళ్ళు వచ్చినా సరిగ్గా తినటం కూడా రాదు అని మా ఆవిడ రుసరుసలాడటం, ఇవన్నీ గుర్తుకొచ్చాయి. ఇప్పుడు అది దృష్టిలో పెట్టుకునే ఈ సూచన అని అనుమానం కలిగింది. చచ్చినా తీసుకువెళ్ళను, అంతగా అయితే లంచ్ మానేస్తాను అని అరిచి ల్యాప్టాప్ మాత్రం తీసుకుని బ్యాక్ ప్యాక్లో నుంచి బట్టలు బయటపడేశాను. మా ఆవిడ సలహా పాటించకపోవటం ఎంత పొరపాటో చేతులు కాలేక తెలిసొచ్చింది. సెక్యూరిటీ చెక్ అయిపోయాక బోర్డింగ్ కోసం కుర్చీలో కూర్చున్న నా దగ్గరకు కామాక్షి ఎయిర్లైన్స్ స్టాఫ్ ఒకతను వచ్చాడు. మీ బ్యాగ్ బరువు చూస్తాను అన్నాడు. వాళ్ళ లిమిట్ ఇప్పుడు 3 కిలోలు కనుక ధీమాగా చూపించాను. అది 2 కిలోల కన్నా తక్కువే ఉంది. హహహా అనుకుంటున్న నా మీద అతడు పిడుగు పడేశాడు. మీరు 1000 రూపాయలు కట్టాలి,
500 negative luggage charge plus cheating penalty 500 చెప్పాడు. నేను ముందు తెల్లబోయాను, తర్వాత ఎర్రబారాను. నెగిటివ్ లగేజ్ ఏంటి, చీటింగ్ పెనాల్టీ ఏంటి అరిచాను. అతడు మాత్రం కూల్గా వివరించాడు. మీకు 3 కిలోలు పర్మిషన్ ఉంది, 1 కిలో తక్కువ తెస్తున్నట్లు ముందే ఎయిర్లైన్స్కి చెబితే అంతమేర ఇతరత్ర లగేజ్ వేసుకునే వెసులుబాటు ఉండేది. ఇప్పుడు మీరు 3 కిలోల బరువు పెట్టుకోగల స్థలంలో 2 కిలోలు పెడుతున్నారు కనుక ఎక్స్ట్రా స్పేస్ దుర్వినియోగం చేస్తున్నారు. ఎక్స్ట్రా లగేజ్కు ఎక్స్ట్రా ఛార్జీ ఉన్నట్టే తక్కువ లగేజ్కి నెగిటివ్ లగేజ్ ఛార్జ్ ఉంటుంది. మీరు ముందుగానే చెక్కింగ్ సమయంలో నెగిటివ్ లగేజ్ ఛార్జ్ డిక్లేర్ చేస్తే ఎక్స్ట్రా ఛార్జీ ఉండదు. ఇప్పుడు మీరు ఆ విషయం సప్రెస్ చేసి స్పేస్ దుర్వినియోగం చేస్తున్నారు కనుక చీటింగ్ పెనాల్టీ కూడా కట్టాల్సింది. ఇవన్నీ మా ఎయిర్లైన్స్ వెబ్సైట్లో లగేజ్ ఇన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి కదా అన్నాడు. నాతో రాని జీన్స్ ప్యాంటు, చొక్కా, టర్కిష్ టవలు కలిపితే బరువు సరిపోయేది కదా. పోగాలను దాపురించిన వాడు సూక్తి గుర్తొచ్చింది నాకు. నేను కొయ్యబారిపోయాను కానీ నా చెయ్యి మాత్రం జేబులోకి వెళ్ళి పర్సు బయటికి తీసింది. ద్విభాష్యం వారు కనిష్టం గరిష్టం కథ కనీసం ఒక్క నెల ముందు ప్రచురించినా నేను కామాక్షి ఎయిర్లైన్స్ విషయంలో కాస్త జాగ్రత్త పడేవాడిని కదా. అయ్యా రాజేశ్వరరావు గారు, స్వాతి మీకిచ్చిన 2000లో ఒక 1000 నాకు పంపి సదరు కామాక్షి ఎయిర్లైన్స్ పెనాల్టీకి కాంపెన్సేట్ చెయ్యమని నేను అడిగితే అది తప్పవుతుందా? నాకు రాత్రంతా నిద్ర పట్టింది కాదు. రాజేశ్వరరావు గారు గూగుల్ పేలో పంపిన 2000 బుర్రంతా బరిగి పెట్టాయి. మరొక 1000 అదనంగా వచ్చింది అంటే ఇంకా ఏదో ఉంది, అది కూడా కనుక్కో అని రోద చేశాయి. బుర్ర మాట వినకపోతే రేపది పనిచేయటం మానేస్తుంది.
అందుకే లేచి కూర్చున్నాను. ఏ గూగుల్ డబ్బిచ్చిందో ఆ గూగుల్నే అడిగాను, ఏందమ్మా ఈ రోదా అని. అది చెప్పడం మొదలుపెట్టింది. అసలు ఈ మేఘనాథ్ గారు డాక్టర్ కాకముందు రైల్వేలో టిక్కెట్లు కొట్టే పని చేస్తూ ఉండేవాడు. వారి చేతికి ఎముక లేదు. ఎవరొచ్చి అడిగినా లేదనకుండా టిక్కెట్లు కొడుతూ ఉండేవాడు. దాంతో ఒకే సీటుకు ముగ్గురేసి ప్యాసింజర్లు రైల్లో దిగబడి ఈ సీటు నాదంటే నాదని కొట్టుకునేవారు. అందరి దగ్గర వ్యాలిడ్ టిక్కెట్లు ఉండేవి. కుర్రవాడి చురుకుదనం, సమరస భావం గుర్తించిన అప్పటి రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ గారు, కుర్రాడా, నీ భావం నాకు నచ్చింది. నీ దగ్గర టిక్కెట్లున్నాయి కాబట్టి పనిచేస్తున్నావు. కానీ కంపార్ట్మెంట్లో లేని సీట్లు ఎలా సృష్టిద్దాం అని అడిగారు. కుర్రోడు తేలిగ్గా నవ్వేసి చెప్పాడు, ఉన్న కంపార్ట్మెంట్లోనే బెర్తులు పెంచేస్తే పోలా అని. మినిస్టర్ గారు చకితుడయ్యాడు. అలా ఎలా అడిగారు. ఇదిగో ఇలా అనేసి తను ఊహించిన సైడ్ బెర్తుల్లో కూడా మిడిల్ బెర్త్ పథకం చెప్పాడు. సారు గుమ్మైపోయి రైళ్లల్లో సైడును కూడా మూడేసి బెర్తలు పెట్టేసి టికెట్ల ఆదాయం పెంచేశారు. అంత బుర్ర ఉన్న కుర్రోడు రైళ్లు కాదు విమానం యోచనలు చేయాలని చెప్పి డిపార్ట్మెంట్ ఖర్చుల మీద మేఘనాథుని రీసెర్చ్కి నాసా పంపించాడు. నాసా అంటే Northern Aeroplane Space Accommodation Research. అక్కడ అతగాడు డాక్టరేట్ పుచ్చుకుని మన రాజేశ్వరరావు గారి కథలో పడ్డాడు. నాకు విషయం తెలిసాక గాఢంగా నిద్రపట్టింది. నిద్రలో ఓ కల, ఓ నిర్ణయం కలిగాయి. ప్రయాణాలు చేయటానికి దేవుడు ఒకటికి రెండు కాళ్ళిచ్చాడు, వాటిని వాడుకో. కృత్రిమ రైలు విమానం సాధనాలు వద్దు అని ఉద్బోధ వినపడింది. ప్రియ సఖులు, విన్నారుగా రాజేశ్వరరావు గారి కథ. దానికి కొనసాగింపుగా ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రాసిన కథని మీకు నచ్చాయా? ఈ కథలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.